మా sunny ki అయితే ఈసారి చూస్తున్నారు కదా ఎన్ని రాఖీలు అయితే వచ్చాయో లాస్ట్లో అయితే చూపిస్తానండి. ఎన్ని రాఖీలు కట్టారో, ఎంతమంది అక్కా చెల్లెళ్ళు మా sunny ki రాఖీలు కట్టారో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉన్నాయండి. ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మా విన్నీ అయితే రాఖీ అయితే sunny ki కట్టేసింది. తర్వాత ఈ విధంగా ఊరికి వచ్చిన తర్వాత మోక్షిత చేత రాఖీని అయితే కట్టిస్తున్నానండి. ముందుగా అయితే ఈ రాఖీ భవానీ అయితే పంపించింది. భవానీ అంటే మా తోడుకోడలు వాళ్ళ కూతురండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా తను ఒక రాఖీని అయితే పంపిస్తుంది. రాఖీతో పాటు ఒక కప్పు కూడా పంపిస్తుందండి వాళ్ళ తమ్ముడు కోసం అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముందుగా భవానీ పంపించిన ఈ రాఖీని sunny ki Mokshita చేతుల మీదుగా రాఖీ కట్టించేసి పసుపు కుంకుమ వేసేసి అక్షంతల్ని కూడా వేసి ఆశీర్వదిస్తూ ఉందండి వాళ్ళ అన్నని. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్టేసిన తర్వాత స్వీట్ని అయితే తినిపిస్తుంది. ఇక్కడ కిట్ క్యాట్ చాక్లెట్ని అయితే వాళ్ళ అన్నకి పెడుతుంది. సన్నీ కూడా మోక్షితకి తినిపిస్తూ ఉన్నాడు. తర్వాత అయితే మోక్షిత sunny ki కట్టేదానికి తెచ్చిన రాఖీని కూడా ఈ విధంగా మంచిగా కట్టేసిందండి. అయితే కట్టేసి హారతి ఇచ్చేసి అలాగే నోటిని అయితే తీపి చేసేసింది. చూస్తున్నారా, ఇలాంటి మెమరీస్ అన్నింటినీ కూడా చక్కగా ఎక్కడ కూడా పోకూడదనేసి ఈ విధంగా ఫోన్లో అయితే నేను క్యాప్చర్ చేసేసానండి. మరైతే మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ రాఖీ పౌర్ణమిని? మీ అన్నదమ్ములు అందరికీ కూడా రాఖీని అయితే కట్టేశారా? ఇలా వీటన్నింటినీ కూడా నాతో షేర్ చేయాలనుకుంటే తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ చూస్తున్నారా, రాఖీ కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ అన్న దగ్గర మోక్షిత అయితే ఆశీర్వాదం తీసుకుంటుందండి. చూస్తున్నారా, చక్కగా కాళ్ళ మీద పడిపోయి దండం పెట్టుకుంటూ ఉంది. వాళ్ళ అన్న అయితే కూడా చక్కగా దీవించేశాడండి. అయితే వాళ్ళ అన్న అయితే మోక్షితకి ఒక చాక్లెట్ ఇచ్చేశాడు గిఫ్ట్గా. చాక్లెట్ ఇవ్వగానే షేక్ హ్యాండ్ కూడా మోక్షిత ఇచ్చేసి చక్కగా ఫోన్ అయితే చూస్తూ ఉంది. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారా, విన్నీ కట్టిన రాఖీ అండి ఇది. తర్వాత అయితే మా దాన్విక కడుతుంది. విన్నీ, దాన్విక మా చెల్లెలు వాళ్ళ కూతుర్లండి ఇద్దరూ కూడా. చక్కగా ఇద్దరూ కూడా ఈసారి మా sunny ki రెండు రాఖీలను అయితే కట్టేసేసారు. చక్కగా ఫస్ట్ అయితే హారతి అయితే ఇచ్చేసిందండి. తర్వాత కుంకుమ తీసుకొని వాళ్ళ అన్నకి బొట్టు పెడుతుంది. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చేతులతోటి వాళ్ళ అన్నకి ఎంతో ఆశతోటి బొట్లు అయితే పెడుతూ ఉంది. మా దాన్విక అయితే చాలా అల్లరి పిల్లండి. చాలా అంటే చాలా అల్లరి పిల్ల. చాలా మంచిగా మాట్లాడుతుంది ముద్దు ముద్దుగా అయితే. చూస్తున్నారా, తన చేతులతోటి ముడులన్నీ కూడా వేయించేస్తున్నాను. ముడులు అయిపోయిన తర్వాత పసుపు, కుంకుమ, అలాగే అక్షంతలు, పువ్వు వీటన్నింటినీ కూడా రాఖీ మీద ఈ విధంగా పెట్టిస్తున్నాను. మీ ఊర్లో ఎలా చేసుకుంటారండి రాఖీని అయితే? మేమైతే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో మా నాకైతే కమెంట్ రూపంలో తెలియచేయండి. రాఖీని అయితే కట్టేసిన తర్వాత దాన్విక వాళ్ళ అన్న నోటిని అయితే తీపి చేసిందండి డైరీ మిల్క్ చాక్లెట్ తోటి. తర్వాత సన్నీ కూడా దాన్వికకి చాక్లెట్ని అయితే తినిపించేసి చక్కగా ఆశీర్వాదాన్ని అయితే తీసుకుంటుంది. ఎంత చక్కగా కాలైతే మొక్కుతుందో చూస్తున్నారు కదా. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత సన్నీ అయితే వాళ్ళ చెల్లెలికి గాజులు లేదంటే చాక్లెట్ ఏదైనా తీసుకోమని చెప్పి డబ్బులు అయితే ఇచ్చేసాడండి. అంతే అండి, ఈసారి అయితే మా sunny ki మొత్తం కూడా నాలుగు రాఖీలు అయితే వచ్చేసాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే కమెంట్ చేయడం మర్చిపోవద్దండి.